Hi friends, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే day in my life vlog అనమాట. రోజు నేను మామూలుగా మార్నింగే లేచి హడావిడిగా లంచ్ బాక్సులు చేసి అవన్నీ చూపిస్తున్నాను కదా. సో ఈరోజు ఏంటంటే అంత హడావిడి లేదనమాట. హ్యాపీగా ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ work from home అనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి వ్లాగ్ తీద్దామని చెప్పి ఈరోజు స్టార్ట్ చేశాను. సో నిదానంగా లేచి మార్నింగే ఫస్ట్ హాట్ వాటర్ తాగుతానమాట నేను. సో ఆ హాట్ వాటర్కి ఇక్కడ ఓవెన్లో పెట్టుకుంటా ఉన్నాను. మామూలుగా వా-, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అంటే హడావిడిగా మార్నింగ్ అలారం పెట్టుకొని లేయాలి, ఎంత టైం అయిపోయిందో ఏమో అనుకుంటా ఉండాలి. టైం అయిపోయిన తర్వాత మళ్ళీ హడావిడిగా చేసుకొని అట్లుండేది కదా. ఈరోజు ప్రశాంతంగా ఎలా ఉంటుందని చెప్పి వీడియో తీస్తున్నాను. సో అక్కడ ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఈ ముందు రోజే ఇట్లా నైట్ కడిగేసి ఉంటాను కదా, నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. మార్నింగే లేచి అంత హడావిడిగా మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది కదా అని ముందు రోజే పెట్టేసుకుంటాను. సో ఈ లోపల ఏంటంటే ఈ హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం వేడిగా ఉన్నాయన్నమాట. అందుకని ఇట్లా విండోలో పెడితే కొంచెం బయట చలిగా ఉంది కదా, ఆ చలికి కొంచెం బాగా కొంచెం సెట్ అవుతుందిలే, మరి అంత హాట్గా కూడా తాగలేం కదా అని చెప్పి ఆ విండోలో పెట్టాను. ఈ లోపల ఏంటంటే ఇంకెందుకు టైం వేస్ట్, అట్లా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది కదా అవి చల్లగా అవ్వడానికి. అందుకని ఈ లోపల ముందు రోజు ఇవి గిన్నెలన్నీ కడిగేసి ఉన్నాను కదా, ఇవి నీట్గా ఎక్-, ఏ ప్లేస్లో అక్కడ అన్నీ సెట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇట్లా అయితే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఎంత బాగుంటుందో కదా, అంటే టైం టు టైం అన్నీ జరుగుతాయి అన్నమాట. లేయడం, ఇట్లా మార్నింగే పనులు చేయడం, ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ అట్లా. కానీ వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అంటే అబ్బా ఎందుకులే మార్నింగే లేచి హడావిడిగా లంచ్ బాక్సులు చేయాలి కాబట్టి కొంచెం ఇదిగా ఉంటది హడావిడిగా పొద్దున్నే. సో ఇట్లా అయితే బాగుంటదన్నమాట. అందుకని నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కొంచెం బోర్గా కూడా ఉండదు, కొంచెం టైం పాస్గా, అంటే పనులే ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్ద బోర్ అనిపించదు అనమాట. సో ఈ పనులు చేసుకునేటప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోద్ది. ఆఫ్టర్నూన్ కొంచెం పడుకొని అట్లా ఫోను టీవీ చూసే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ యాజ్ యూజువల్గా వర్క్లు ఉంటాయి కదా. సో అలా బాగుంటది. అదేదో ఆఫీస్కి వెళ్తే అబ్బా ఎందుకులే మార్నింగే పని అయిపోద్ది, అప్పటి నుంచి అంతా ఖాళీగా ఉండాలి. సో ఇంకే అవి సర్ది పెట్టేసి వచ్చి ఈ లోపల ఏంటంటే ఇవి చల్లగా కూడా అయిపోయాయి అన్నమాట వాటర్. ఇంకెక్కడ వాటర్ తాగుతా ఉన్నాను కొంచెంసేపు, ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ అనమాట. మళ్ళీ ఇంకోసారి పెడుతున్నాను వాటరు. ఎందుకబ్బా అనుకుంటున్నారు కదా, మళ్ళీ మా హస్బెండ్కి హాట్ వాటర్ అనమాట. నేను తాగేసాను, తనకిస్తున్నాను ఇప్పుడు. మామూలుగా ఏంటంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తాగడనమాట, ఎందుకంటే ఆడ బ్రేక్ ఉంటుంది కదా మధ్యలో, అక్కడ వాళ్ళ క్యాఫ్టేరియా అదే క్యాంటీన్లో అక్కడ తాగుతాడు. సో ఇక్కడ ఇంట్లోనే ఉన్నాడు కదా ఈరోజు అని చెప్పి ఇంక ఇక్కడ హాట్ వాటర్ ఇస్తున్నాను అనమాట తనకు కూడా టిఫిన్ తినే లోపు.
మళ్ళీ
Hot water మీటింగా? సో ఇంకా తనకు కూడా ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా ఇప్పటి నుంచి ప్రిపరేషన్స్ అనమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే చాలా రోజుల నుంచి ఏదన్నా స్నాక్ చేసుకుందాం వెరైటీగా చేసి చాలా రోజులు అయింది అనుకుంటున్నా ఉంటే యూట్యూబ్ చూస్తూ ఉంటే ఇది వచ్చిందనమాట, బఠానీ చాట్ అని చెప్పి. ఈరోజు ఈవినింగ్కి స్నాక్ చేద్దామని ఈ బఠానీలు ఇవి ఉంటాయి కదా, ఇవి నానబెడుతున్నాను. ఇవి ఎయిట్ అవర్స్ నానాలంట, అందుకని మార్నింగే నానబెట్టేస్తే ఈవినింగ్ చేయొచ్చు కదా అని చెప్పి నానబెట్టాను. అది ఎలా చేస్తాను ఏమనేది కూడా ప్రాసెస్ నేను చూపిస్తాను మీకు. ఈవినింగ్ స్నాక్కి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకా అవి నానబెట్టేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. అంటే ఆల్రెడీ టిఫిన్కి మేమేం టిఫిన్ చేసుకోం, ఫ్రూట్సే కాబట్టి అవి ఎట్లా రెడీగానే ఉంటాయి. సో లంచ్కి ఏదన్నా ప్రిపరేషన్స్ చేయాలి కాబట్టి ఆలోచిస్తూ ఉన్నాను ఏం చేయాలా అని చెప్పి. సో ఈరోజు ఈ పొటాటో ఎండు రొయ్యలు ఉంటాయి కదా, డ్రై ప్రాన్స్, అవి వేసి చేద్దాము అని చెప్పి ఈ లోపల ఇవి ఉడకతాయి కదా, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి ఇవి పెడుతున్నాను అనమాట.
గైస్ ఇప్పుడే వాషింగ్ మిషన్ వేయడానికి వచ్చాను. అమ్మ, ఈరోజు ఏమో చాలామంది వేస్తున్నారు ఇక్కడ వాషింగ్ మిషన్. ప్రతిసారి మేము ఒక్కటే వేస్తానని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నాను కదా. ఫీల్ అంటే ఏం లేదు, ఎవరేరబ్బా నేనే వేస్తానేమో ఎక్కువ అనిపించేది. కానీ ఈరోజు చూస్తే షాక్ అయ్యా, చాలామంది వేసే ఉన్నారు. చూపిస్తాను నేను మీకు. అందరూ వేసేసి ఇక్కడే ఆరబెట్టున్నారు. సో ఇది చూడండి, వీళ్ళందరూ ఈడ వేసేసి ఆరేసేస్తున్నారు ఈ స్టాండ్వి. క్లైమేట్ అయితే బయట ఎలా ఉందంటే చల్లగా ఉంది.
అంతే ఇంకా వాషింగ్ మిషన్ వేసేసి వచ్చేసాను. ఈ గ్యాప్లో వేసేసి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యాను అనమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైము. చెప్పాను కదా మేము మార్నింగ్స్ బ్రేక్ఫాస్ట్ ఏం తినాం, ఈ విధంగా ముందు రోజు నైట్ నానబెడతాను అనమాట. బాదము అవి, ఒక బనానా, ఇది కాకి ఫ్రూట్ అనమాట, బాగుంటుంది అది. లేదా యాపిల్ అట్లా మార్చి మార్చి తింటుంటాం అనమాట. ఫ్రూట్స్ రోజు తిన్నా బోరే కదా, ఒకరోజు బ్రెడ్ టోస్ట్ చేసుకోవడం అలాగా. సో ఇక్కడ చూడండి ఇప్పుడే చెప్తా ఉన్నాను కదా, ఇంకా ఆ ఫ్రూట్స్ ఈ బ్రెడ్ టేస్ట్ టోస్ట్ చేసామన్నమాట. సో ఇట్లా ఆ బ్రెడ్ ఒక టూ పీసెస్, ఆ ఫ్రూట్స్ అవి తినేసి నెక్స్ట్ ఆహ్, వంట స్టార్ట్ చేయాలన్నమాట. ఈ లోపల ఇక్కడ స్పూన్ పడిపోయింది తెచ్చేటప్పుడు. అంతే, ఒక చేత్తో సాహసాలు చేస్తే అలానే ఉంటది కదా! సో, ఇక్కడ బ్రెడ్, బటరు, ఇంకా ఆ ఫ్రూ ఆ ఫ్రూట్స్, ఈ బ్రెడ్ ఆ రోజుతో బ్రేక్‌ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంతకుముందు ఇవి పొటాటో ఉ-, ఉడకబెట్టున్నాను కదా, సో అవి ఈ ఎండు రొయ్యలు ఇంతకుముందు చూపించాను కదా, అవి నీట్గా క్లీన్ చేసేసి సో ఇక్కడ కర్రీ చేస్తున్నాను. కర్రీ ఈజీ అనమాట, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఆనియన్స్, టొమాటో, మిర్చి వేసి బా అల్లం పేస్ట్ వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకొని, మనం ఆల్రెడీ ఇవి ఉడకబెట్టున్నాను కదా నేను పొటాటో, దాన్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ ఇంకా చిన్న కట్ చేయాలి, కానీ నేనేందో ఆ రోజు కొంచెం పెద్దగా కట్ చేశాను. సో అవి కట్ చేసేసి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉంటాయి కదా, అవి వేసేసి వచ్చానమాట. ఇంకా అవి చాలా టైం పడుతుంది కదా ఉడకడానికి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. ఈ లోపల ఎందుకులే టైం వేస్ట్ అని చెప్పి వాషింగ్ మిషన్ చూద్దాము అంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్ అయిపోయింది. సో ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి ఇక్కడ ఆరేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే డ్రై చేసుకోవచ్చు వాషింగ్ మిషన్లో, డ్రై ఆప్షన్ కూడా ఉంది, కానీ నేను డ్రై పెట్టను. ఎందుకంటే ఆ డ్రై పెడితే బట్టలు ఎలా వచ్చేస్తున్నాయి అంటే బాగా ముడుచుకోబోయినట్టు అటు వచ్చేస్తున్నాయి అనమాట. అవి త్వరగా కూడా పోతాయి. అంటే ఎక్కువ డ్రై పెట్టేసామనుకో ఎక్కువ ముడుచుకోబోయినట్టు వస్తే కొంచెం పాడైపోతాయి కదా బట్టలు. సర్లే మనకేం అర్జెంట్ ఎమర్జెన్సీ ఏం లేదు కదా, ఇట్లా ఆరేస్తే ఒక టూ డేస్కైనా ఆరుతాయిలే అని చెప్పి నేను ఈ మిషన్ పైన వేస్తాను, ఈ స్టాండ్ పైన వేస్తాను అనమాట. మామూలుగా ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటాయి కదా, ఇప్పుడు బెడ్షీట్లు అవి ఒక టూ త్రీ డేస్ వేసినా ఆరవు, మనకు ఖచ్చితంగా కావాలి కాబట్టి ఆ బెడ్షీట్స్ అవంతా నేను డ్రై పెట్టేస్తాను. ఈ బట్టలు మాత్రం ఇట్లా వేస్తాను అనమాట. ఏదైనా జీన్స్లు అవి ఉంటే డ్రై పెడతాను. ఇంకా మన నార్మల్ డైలీ వేసుకునేటట్టు ఏముందిలే కానీ దీన్ని వేసుకుందాం అని చెప్పి ఇట్లా ఆరేస్తాను ఇక్కడే పెట్టి. సో మామూలుగా సమ్మర్ అయితే బయట ఆరేస్తుండేదాన్నే కదా, మీకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అట్లా తప్పదు, వింటర్ కాబట్టి ఇంకా ఇట్లా చేసుకోవాలి. అంతే, బట్టలు ఆరేసేసి వచ్చేసాను. ఆరేసి వచ్చిన లోపల ఈ కర్రీ కొంచెం ఇంతకుముందు వాటర్ ఎంత పోస్తున్నానే కదా, ఇప్పుడు చూడండి కొంచెం వాటర్ తగ్గి కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర అవి లాస్ట్ ఉంటాయి కదా ఇంక మూమెంట్లో లాస్ట్ టచ్అప్లు ఇచ్చేటివి చేస్తున్నాను అనమాట. ఇంక ఇది వేసేస్తే ఒక టెన్ మినిట్స్కి అంతా కర్రీ అయిపోద్ది. అంతే, ఇంకా కర్రీ కూడా అయిపోయిందనమాట. యాజ్ యూజువల్గా ఇక్కడ పక్కనే రైస్ కూడా పెట్టేశాను. ఎటో లంచ్ టైం అయిపోయింది కదా తినేయచ్చులే అని చెప్పి. సో లంచ్ ఈరోజు వచ్చి white rice, potato prawns curry, అలాగే రసం ఉన్నాయన్నమాట నిన్నటివి. సో ఈరోజు ఆఫ్టర్నూన్కి ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే, నైట్స్ మేము మళ్ళీ టిఫిన్స్ తింటాం అనమాట. అందుకని చెప్పి ఎక్కువ వెరైటీస్ ఏం చేయలేదు. సో ఈరోజు లంచ్కి అదే అనమాట.
ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి కొంచెం వేడి వేడిగా తినొచ్చు. మామూలుగా అయితే పొద్దున్నే తినేస్తాను, పొద్దున్నే పెట్టేస్తాను కదా రైస్ అదంతా. సో ఈరోజు అలా లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇంకా ఈవినింగ్ కాఫీ టైం అనమాట. లంచ్ అయిన తర్వాత కొంచెంసేపు అట్లా టీవీ, కొంచెం పడుకోవడం అట్లా అయిన తర్వాత ఇంకా కాఫీ పెట్టుకుందాం అని వచ్చాం. మామూలుగా ఏంటంటే మాకు కాఫీ తాగడం పెద్ద అలవాటు ఏమి ఉండదు. కానీ ఇక్కడ క్లైమేట్ కొంచెం మరీ చల్లగా ఉంది కదా, ఏదైనా వేడిగా కొంచెం అట్లా తాగితే బాగుంటుందిలే అన్నట్టు ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకుంటున్నాం అనమాట. అది కూడా రోజు ఏం కాదు, అప్పుడప్పుడు వీక్లో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా తాగుతాం రోజు ఈవినింగ్స్. మార్నింగ్స్ అయితే అలవాట్లేదు, హాట్ వాటరే. సో ఆడేంటంటే నెస్కఫీ పౌడర్ అనమాట. ఆల్రెడీ నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు అవి తెచ్చుకున్నాను, కానీ అది అయిపోయింది, మేము వచ్చి సిక్స్ మంత్స్ అయిపోయింది కదా. సో ఇక్కడ జర్మన్ స్టోర్లో ఉన్నిందనమాట. కొన్ని ఏంటంటే నేమ్స్ ఒకేలాగా ఉంటాయి మనకు ఇక్కడికి, కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఈ పౌడర్ ఏంటంటే సేమ్ ఒకే టేస్ట్లానే ఉంది, సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉంది, బాగుంది ఇదైతే. కొంచెం బాగా కాఫీ ఇష్టపడే వాళ్ళకైతే, కాఫీ లవర్స్కి అయితే ఇది మాత్రం బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను, మరీ నాకు పాలుగా ఉంటే నచ్చదు, అందుకని కొంచెం ఎక్కువగానే వేస్తాను అనమాట. మీకు కలర్ చూస్తుంటే అర్థమై ఉంటుంది నేను ఎంత ఎక్కువ వేస్తున్నాను పౌడర్ అని చెప్పి. సో ఇంకా కాఫీ పెట్టేశాను అనమాట. అంతే, కాఫీ కూడా అయిపోయింది. కాఫీ తాగేసి ఏంటంటే బయటకు వచ్చామన్నమాట ఆ రోజు. ఎందుకంటే డస్ట్ బిన్స్ బయట పెట్టాలి. ఇక్కడ ఏంటంటే డస్ట్ బిన్స్ మనకి ఇయర్కి మొత్తానికి అయ్యి ఓనరు మనకు ఒక పేపర్లో ఇస్తుంది అనమాట. అంటే ఏ ఏ డస్ట్ బిన్ కలర్స్ ఎప్పుడెప్పుడు బయట పెట్టాలి, ఏ ఏ మంత్లో ఎవరెవరు పెట్టాలి అనేది ఒక లిస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఏంటంటే మా టర్న్ అనమాట. నవంబర్, డిసెంబరు, మార్చి, ఏప్రిల్ ఆ ఫోర్ మంత్స్ ఇయర్కై మేము పెట్టాలన్నమాట బయట. సో మనకి ఎట్లా తెలుసుకోవాలంటే ఆ పేపర్ అని చెప్పాను కదా, దాంట్లో ఏ ఏ కలర్ డస్ట్ బిన్స్ ఎప్పుడు బయట పెట్టాలి. ఇప్పుడు పక్క రోజు మార్నింగే వచ్చి తీసుకెళ్తుంది అనుకో, అది ముందు రోజు సాయంత్రం మనం పెట్టేయాలన్నమాట. పెట్టేసామంటే ఒక లారీ టైప్లో వచ్చి మార్నింగే ఎత్తుకొని డస్ట్ వేసేసుకొని మళ్ళీ ఆ డస్ట్బిన్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది. సో అది మనం తెచ్చి మళ్ళీ లోపల పెట్టుకోవాలి. పక్కనే అనమాట. టర్న్ అయితే రోడ్డు ఉంటుంది కదా, అక్కడ రోడ్డు కాడ పెట్టాలి మనం తీసుకొని వచ్చి. సో ఆ రోజు ఏంటంటే ఈ గ్రీన్ కలర్ డస్ట్బిన్ చూపిస్తున్నాను కదా, అది పేపర్కి సంబంధించింది, అది ఆ రోజు బయట పెట్టాలన్నమాట. సో కాఫీ తాగిన తర్వాత గుర్తొచ్చింది, ఓహో రేపు డస్ట్బిన్ ఉంది కదా పెట్టాలా అని చెప్పి. సో పెట్టాము. టైం ఎంత అంటే అప్పుడు ఫోర్ థర్టీయే టైము. అయినా కూడా చూడండి ఎంత చీకటిగా ఉందంటే ఏదో నైట్ టెన్ నైన్ థర్టీ అయినట్టుంది. అందరూ కూడా పెట్టేసి ఉంటారనమాట ముందే.
సో, ఎలాగో మాకు మనకు నోటిఫికేషన్ కూడా వస్తది. యాప్ ఉంటదనమాట ఫోన్‌లో. సో, ఆ నోటిఫికేషన్ రావడం వల్ల ఇట్లా పెట్టాల్సొచ్చింది. మేము లేకపోతే మర్చిపోయి ఉంటామేమో. సో, ఇంకా అది పెట్టేసిన తర్వాత ఏందంటే లెటర్స్ ఏమన్నా వచ్చాయా అని పోస్ట్ బాక్స్‌లో చూస్తున్నాము. ఏదో ఒకటి వేస్తానే ఉంటారు ఈళ్ళు. అంటే మామూలుగా అడ్వర్టైజ్‌మెంట్స్ అట్లా ఉంటాయి కదా! వాటికి సంబంధించింది, లేకపోతే ఏదన్నా రెస్టారెంట్స్ ఓపెన్ చేసినా మనకు చుట్టుపక్కల అట్లా వేస్తుంటారు. లేదా మనకేమన్నా పోస్టులొస్తే వాటి గురించి అట్లా వేస్తారనమాట. ఏదో ఒక రెండు పోస్టులు వచ్చున్నాయి. ఇంకా దాన్ని తీసుకొని వస్తున్నాం అనమాట. ఓనర్ మనకి ఏదైనా కమ్యూనికేట్ చేయాలన్నా కూడా ఏందంటే వచ్చి ఆ పోస్ట్‌లోనే వేస్తదనమాట ఆమె కూడా. సో, అవి తీసుకొని వచ్చేసాము. ఇంకా నేను చెప్పాను కదా మీకు ఇట్లా అదే స్నాక్ చేస్తున్నాను ఈవినింగ్ బఠానీ చాట్ అని చెప్పి. సో, ఆ డస్ట్‌బిన్స్ పెట్టేసి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదు, అవి నేను ముందుగానే నానబెట్టున్నాను కదా, ఎయిట్ అవర్స్ నానాలంట. అవి నాని నేను కూడా యూట్యూబ్‌లో చూసే చేశాను, కానీ బాగొచ్చింది ఫస్ట్ టైం చేసినా కూడా. అవి నానినాటివి ఏంటంటే కొంచెం ఉబ్బుంటాయి కదా, అవి మనము ఈ కుక్కర్లో వేసి ఉప్పు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, అవి మునిగేంత వరకు వాటర్ పోసి మనం ఒక ఫోర్ విజిల్స్ రంపించాలి. అప్పుడు కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. దానికి ఇక్కడ ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, అలాగా ఫోర్ విజిల్స్ పంపించాను. నాకు తెలిసి ఒక టూ త్రీకే సరిపోయి ఉంటుందేమో, అంటే కొంచెం మరీ ఎక్కువగా ఉడికినట్టు అనిపించింది అనమాట. కానీ ఫస్ట్ టైం కదా, తెలియకుండా ఒక త్రీ ఫోర్ పెట్టాను. ఇప్పుడు ఏంటంటే మనం అవి ఉడికిన తర్వాత కొంచెం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. కొంచెం పేస్ట్ లాగా చేయాలి అవి, కొన్ని నార్మల్గానే ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, మనం ముందుగా నేను కావాల్సినటువన్నీ కట్ చేసి పెట్టేశాను. అవి ఏందనేసి కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏంటంటే చాలా సన్నగా ఈ ఆనియన్ కట్ చేసుకోవాలన్నమాట. అంటే జస్ట్ ఇప్పుడు చాట్ కోసం ఇది. సో సన్నగా కట్ చేసుకొని ఇట్లా ఆయిల్లో కొంచెం బాగా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. సో వేపుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం పేస్టు, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా వేసి టొమాటోను కూడా బాగా వేపుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్, అల్లం పేస్ట్, టొమాటో మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత ఏంటంటే నేను ముందుగా మీకు చెప్పున్నాను కదా, మనం మిక్సీ జార్లో కొంచెం ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి అని చెప్పి. సో ఆ మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్న దాన్ని అయితే ఆ మనం వేపుకున్న వాటిల్లో వేసేయాలన్నమాట. వేసేసి బాగా కలిపెట్టాలి మొత్తం. అంటే కర్రీకి మనం కర్రీ చేసుకున్నట్లు ఎట్లుంటుంది అలాగా కలబెట్టాలన్నమాట. కలిపెడుతూ ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనం మిక్ కుక్కర్లో కొంచెం ఉంచాను కదా పేస్ట్ లేకుండా, అవి కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో అట్లా మిక్స్ చేసుకున్నాం కదా. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే వీటిలో స్పైసెస్ వేసుకోవాలి. ఏం లేదు, కొంచెం సాల్ట్. సాల్ట్ ఏంటంటే ఆల్రెడీ నేను ఉడికేటప్పుడే వేసున్నాను కాబట్టి అందుకని కొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, ధనియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం వేసాను అనమాట. సో అవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మరీ గట్టిగా ఉండింది కదా, అట్లా కాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉంటే కొంచెం బాగుంటుంది చాట్ తినడానికి అని చెప్పి వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మిక్స్ చేశాను అనమాట. అంతే, మిక్స్ చేస్తే అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే మనం సర్వ్ చేసుకోవడమే. ఒక బౌల్లోకి తీసుకొని దానిపైన గార్నిష్ చేసేది ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తాను ఎలా అని చెప్పి. సో చాలా బాగా వచ్చింది. కానీ ఏంటంటే ఒక టూ విజిల్స్ పెట్టుంటే చాలేమో అనిపించింది నాకు, ఎక్కువ నానే కదా. సో బౌల్లో తీసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పైన వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం లెమన్ పిండుకొని తింటే చాలా బాగునింది టేస్ట్ అయితే మాత్రం. ఫస్ట్ టైం చేసినా కూడా బాగా అనిపించింది. కానీ ఒకే డ్రాబ్యాక్, కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టానేమో అనిపించింది. ఈసారి చేసినప్పుడు ఒక్క విజిల్ తగ్గిస్తే చాలు అన్నట్టు అనిపించి టేస్ట్ అయితే మాత్రం భలే వచ్చిందనమాట. సో అంతే, బఠానీ చాట్ రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత బాగుందంటే భలే ఉంది అనిపించింది. ఈ చల్లగా ఉంటుంది కదా ఇప్పుడు వాతావరణం, సో ఇట్లా వేడిగా తింటే కొంచెం బాగుంటుంది.
Guys, snack ready, బఠానీ చాట్. మదన్
హుహు.
స్నాక్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్ప. వేడి వేడిగా తినాలి గైస్ ఇది. ఈ మాకు చల్లని వాతావరణం.
దీనికి ఇంతేసావు?
ఏంటది?
కొత్తిమీర చిన్నదన్నా కట్ చేసేయచ్చుగా.
టేస్ట్ కొత్తిమీర వేసి మిక్స్ చేసుకుంది మొత్తం లెమన్ అంతా చేసింది.
ఉమ్, బాగుంది.
బాగుందా?
ఉమ్.
ఇదే గైస్ ఈరోజు మా స్నాక్ బఠానీ చాట్. సింపుల్గా ఈజీగా అయిపోద్ది. ఎప్పుడైనా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలంటే ఇది చేసుకొని తినచ్చు ఈజీగా.
అంతే, ఇంకా స్నాక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకొంతసేపు ఏదో మూవీ చూసామన్నమాట. సో మూవీ టైం మూవీ కూడా చూసేసిన తర్వాత ఇంకా డిన్నర్ టైం వచ్చింది. సో ఎలాగో స్నాక్ తినున్నాం కదా, ఇంకెందుకులే అంత హెవీగా వద్దు ఫుడ్ అని చెప్పి దోశ పిండి ఉంటే దోశ పోసుకుంటున్నాం ఆ రోజు డిన్నర్కి. సో ఆఫ్టర్నూన్ చేస్తున్నాను కదా, ఇంకా ఆలు కర్రీ దోశ కాంబినేషన్ బాగానే ఉంటుంది కదా అని చెప్పి ఇంకా దోశ పోసుకుంటున్నాం అనమాట ఆ రోజు డిన్నర్. ఇంకా దోశ దోశ ఏంటంటే ఇక్కడ పిండి కొంచెం మనకు వచ్చినట్టు అంత బాగా రాదనమాట. అంటే ఇప్పుడు ఇంకా వింటర్ కదా, అది బాగా ఫర్మెంట్ అవ్వదు. సో అందుకని కొంచెం తెల్లగానే ఉంటాయి దోశలు. అదే మన ఇండియాలో అయితే కొంచెం బాగుంటాయి కదా, ఇక్కడ దోశలు అయితే కలర్ ఇలాగే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే బాగానే సేమ్ మనలాగే ఉంటుంది. సో ఇంకా ఇంకా డిన్నర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట లిక్విడ్ వేసి. ఇప్పుడు నేను ఒక లిక్విడ్ ఇట్లా స్ప్రే చేస్తున్నాను కదా, ఆ లిక్విడ్ భలే వర్క్ అవుతుంది ఇక్కడ. అది ట్యాప్స్ కొట్టినా కూడా ఎంత మెరుస్తుంటాయంటే చాలా బాగుంటుంది. షింక్ కానీ ట్యాప్స్ అవంతా బాగుంటుంది అనమాట ఈ లిక్విడ్తో. నేనేంటంటే వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ అలా మొత్తం క్లీన్ చేస్తుంటాను. అట్లా స్ప్రే చేసేసిన తర్వాత ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్గా నుంచి దీ నీట్గా మళ్ళీ దాని మీద రుద్దామంటే ఎంత మరకలున్నా కూడా బాగా వచ్చేస్తుంది అనమాట. అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆ ట్యాపు షింకు చాలా మెరుస్తూ ఉంటుంది. సో తర్వాత ఇంకా బాగా ఇట్లా స్క్రబ్తో ఇట్లా చేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసిన తర్వాత బాగా నీట్గా క్లీన్ చేసేస్తే భలే ఉంటుంది అనమాట. చూపిస్తాను ఎలా వచ్చిందో మీకు కూడా. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. షింక్ కానీ ట్యాప్ కానీ చూడండి ఎలా మెరుస్తుందో. ఈ లిక్విడ్ అయితే భలే వర్క్ అవుతుంది అనమాట. మేము ఎప్పుడు కానీ ఈ లిక్విడ్తోనే యూజ్ చేస్తూ ఉంటాం మొత్తము. సో చాలా బాగా వచ్చింది. సో ఇది ఇవాల్టి వీడియో work from home అయిన రోజు ఇంత హడావిడి లేకుండా ఇలా జరుగుతుంది అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.